హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, మనకి ఈ సంక్రాంతి పండుగ అనేది అతి ముఖ్యమైనది. పండుగలన్నింటిలో కూడా పెద్ద పండుగ. అందరిలో ఈ సంక్రాంతి పండుగకి పిండి వంటల హడావుడి కూడా మొదలైపోయి ఉంటాయి. టేస్ట్ చాలా బాగుంటాయండి. అసలు జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే అట్లా కరిగిపోతూ నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయండి ఎన్ని లడ్లు తిన్నా కూడా. నేను చెప్పిన పద్ధతి ప్రకారం చేసుకోండి, అసలు జ్యూసీగా చాలా బాగుంటాయి ఈ బూందీ లడ్డు. చేయటానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, అరగంట అంతే, అంత ఫాస్ట్గా చేసేయచ్చు ఇది. ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది ఈ బూందీ లడ్డు ఎలా చేయాలి ఏంటి అనేది. బూందీ లడ్డు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకోండి, స్టీల్ గిన్నె. ఈ ఒక గ్లాస్ పంచదార తీసుకోండి. ఇప్పుడు మనం షుగర్ దేంతో అయితే కొలతగా తీసుకున్నామో దాంతో అన్నీ కొలతగా తీసుకోండి. నేను ఇప్పుడు ఒక గ్లాసు షుగర్ తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోయండి. నీళ్లు పోసి ఇది స్టవ్ మీద పెట్టేద్దాం మనం. ఈ షుగర్ అంతా కరగాలండి ఈ నీళ్ళల్లో. చూసారా, పంచదార అంతా కరిగిపోయింది. మనకి పాకం లేత పాకం వస్తే చాలండి. షుగర్ కరిగి కొంచెం స్టిక్కీగా అలా అవుతుంటే చాలు. లేత పాకం అంటారు కదా, అది లేత తీగ పాకం. లైట్గా తీగ పాకం వచ్చింది, చెయ్యి లైట్గా స్టిక్కీగా అతుక్కుంటున్నట్టుగా ఉంది. ఇలా ఉన్నప్పుడు ఇంకా తీసేయండి మీరు. చూసారా, కనిపిస్తుందా? లైట్గా చెయ్యి అతుక్కుంటున్నట్టుగా ఉండాలి వేళ్ళు. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి, కొంచెం కుంకుమ పువ్వు వేసేయండి. ఆఫ్ చేసేద్దాం స్టవ్, మనకి పాకం వచ్చేసింది. ఇప్పుడు ఇది మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు షుగర్ తీసుకున్నాం కదా, ఇదే గ్లాస్ తోటి మనం శనగపిండి తీసుకోవాలి. ఒక గ్లాసు ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాసు షుగర్ పడుతుంది. అదే కరెక్ట్ కొలత అనమాట. నేను ఇక్కడ ఈ ఆశీర్వాద్ శనగపిండి తీసుకుంటున్నానండి. ఇది మెత్తగా చాలా బాగుంటుంది, మనం జల్లించుకునే పని లేదనమాట. అందుకని ఇది తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఒక గ్లాస్ శనగపిండి. నేను ఇదే గ్లాస్ తోటి వాటర్ తీసుకుంటున్నాను. మనకి ఎన్ని పట్టాయో చూద్దాం. ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనం కలుపుకోవాలి. ఇలా చక్కగా ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి బాగా. చూసారా, నాకు ఈ పిండి ఈ కన్సిస్టెన్సీ ఉండాలి అంతే. ఇంకా చూసారా, ఓ ముప్పావు గ్లాస్ సరిపోయినాయి నీళ్ళు. బేకింగ్ సోడా కానీ ఏమి వేయక్కర్లేదు, సాల్ట్ కానీ ఏమి వేయక్కర్లేదు. అలా నీళ్లు పోసి చక్కగా కలిపేసేసుకోండి, ఉండలు లేకుండా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ పోసేసుకోండి.
ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే బూందీ బాగా చక్కగా బాల్స్ లాగా పొంగి చక్కగా వస్తాయన్నమాట. మీ దగ్గర బూందీ గరిటె ఉంటే సరే, లేకపోతే ఇలాంటి చిల్లులు గరిటెలో అయినా చేసేసుకోవచ్చు. నేను దీంట్లో చేసేస్తున్నానండి. చిన్న గిన్నె కింద ఫ్లాట్గా ఇలా ఉండే చూ చూసి పెట్టుకోండి. చూసారా, బాగా కాగిపోయింది. ఇంకా వేసేద్దాం మనం. ముందు పిండి ఒకసారి ఇలా కలుపుకోండి, అడుగు నుంచి బాగా ఇలా కలిపేసేసుకుని అప్పుడు వేసుకోవాలి మనం బూందీ. ఇలా దీని మీద పోసేయండి. చూసారా అసలు బాల్స్ లాగా ఎలా పడుతున్నాయో, ముత్యాలలాగా. వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. బూందీ మరీ వేగిపోకూడదు, ఎప్పుడైనా కొంచెం వేగగానే తీసేయండి. ఇలా అయిపోగానే కింద చేయి పెట్టి వెంటనే తీసేయండి. తుడిచేసుకోవాలి మనం వెంటనే ఆ అట్లకాడ ఆ గరిట అనేది, చిల్లులు గరిట వెంటనే తుడిచేసుకోవాలి మనం. దీన్ని వెంటనే పక్కనే మనం రెడీ చేసి పెట్టుకుని ఈ పాకంలో వేసేసుకోవాలి. వేసేసి కలిపేసేయండి. మనం బూందీ వేయగానే ఈ బూందీ గరిటెని ఈ కింద చూసారా, ఈ కింద ఇలా నీట్గా తుడిచేయాలి. ఈ పైన మొత్తం నీట్గా తుడిచేసేసుకుని అప్పుడే వేసుకోవాలి. లేకపోతే ఈ పిండితోటి ఈ హోల్స్ అనేవి మూసుకుపోయి మనకి బూందీ సరిగ్గా రాదనమాట. ఈ గిన్నెతోటి ఇలా లైట్గానండి పైన అంతే. ఇప్పుడు ఇందులో వేసేయండి.
ఇదిగోండి, అంతా ఇలా మనం పాకంలో వేసేసి పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత అయినా మనం ఉండలు కట్టేసుకోవచ్చు. చూసారా, అడుగున కొంచెం ఉంది పాకం, అందుకని మనం మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. చల్లారిన తర్వాత ఈ లోపల పాకం అంతా పీల్ చేసుకుంటుంది బూందీ, అప్పుడు మనం ఉండలు కట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని చిన్న బాండీ పెట్టుకోండి, కొంచెం నెయ్యి వేసుకోండి. అందులో జీడిపప్పు అవి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు, ఇవి వేగిపోయినాయి కదా, వీటిని మనం ఈ బూందీలో వేసేసుకుందాం. వేసేద్దాం, నేతితో సహా అందులో వేసేయండి. మీకు ఇష్టమైతే ఇందులో ముద్ద కర్పూరం కూడా వేసుకోండి. వేసుకుంటే అసలు గుళ్ళో ప్రసాదం లాగా చాలా బాగుంటుంది. చూసారా, పాకం అంతా ఎట్లా పీల్ చేసిందో బూందీని, ఆరిపోయినట్టుగా అయిపోయింది. అసలు పాకం ఏం లేదు, చూసారా అడుగున మొత్తం పీల్ చేసింది. ఇప్పుడు వీటిని మనకు కావాల్సిన సైజులో మనం లడ్డు చేసేసుకుందాం. గట్టిగా ఇలా నొక్కుతూ చేసేయండి. అసలు చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. పైన కనిపించేటట్టుగా పెట్టుకోండి జీడిపప్పు, ఇంకా కిస్మిస్, చూడటానికి బాగుంటాయి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో లడ్డు. అసలు ఈజీగా చేసేయచ్చండి, ఊరికనే అయిపోతాయి. అయిపోయిందండి చేసేయటం. చూసారా, ఇంకా లాస్ట్లో కొంచెం ఉంది. చేస్తుండగానే ఒక రెండు మూడు తినేసేసారు ఇంట్లో వాళ్ళు. గంటలో అయిపోతుందండి. మామూలుగా చేస్తే అరగంట, వీడియో తీస్తూ చేస్తే గంట పైన పడుతుంది అంతే. అంత తొందరగా అయిపోయే ప్రాసెస్ అనమాట ఇది ఈ లడ్లు. అంతేనండి, బూందీ లడ్డు చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయిందండి. అసలు మనం బయట స్వీట్ షాప్ నుండి తెచ్చుకోకుండా హాయిగా ఇంట్లోనే ఇలా సులభంగా చేసేసుకోవచ్చు. చేస్తుండగానే మా ఇంట్లో వాళ్ళు తినేసేసారు ఒక మూడు నాలుగు లడ్లు.
అంత బాగున్నాయి. నేను బూందీ చేసి ఒకేసారి డైరెక్ట్గా పాకంలో వేసి చేశాను కదండి, అందుకని జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. నేను చెప్పినట్లు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారా అసలు ఎంత మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో.